Terima kasih telah menonton! నర్సింగ్ గారిని వేది మీద రావచ్చు ఆహ్వానిస్తున్నామండి అలాగే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత వ్యక్తులు మన యువ నాయకులు తోడ రాంజీ గారిని అలాగే అలాగే గారికి ఈ

మరి చాలామంది వైఎస్ఆర్ పార్టీ సంబంధించిన నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఫోన్ చేసి అడుగుతారు అలా మా నియోజకవర్గం అంతా కూడా అడిగారు రాష్ట్రం అంతా కూడా అడిగారు ఎవరు ఎమ్మెల్యే సంబంధించిన వాళ్ళ కోసం నా గురించి కూడా నా గురించి అనుకో మీ నియోజకవర్గంలో ఎవరైతే నెక్తారు అన్న సర్వే చేయించారు ఆ రకంగా చేస్తే అధిక శాతం మా నియోజకవర్గంలో దాదాపు డెబ్బై శాతం వరకు కూడా గవర్నర్ సింగ్ అయితే నెక్కుతారు అన్నది ప్రజలందరూ కూడా మహిళలే కాదు యువకులే కాదు చాలా మంది నాతో పనిచేస్తున్నటువంటి వారు అందరూ కూడా నాకు నా పేరు చెప్పడం జరిగింది అది నాకు తెలియదు ఆ రిపోర్టు ముఖ్యమంత్రి గారికి వెళ్ళింది నేను ఎక్కుతారు అన్నది ఆయన కూడా వెళ్ళింది నాకు కూడా వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా పరిచితున్నారు ఆయన తండ్రి గారితో నేను పనిచేస్తాను ఎమ్మెల్యే గారు సార్ జగ రాజశేఖర రెడ్డి క్రితం ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు సార్లు నెగ్గాను అది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆయన ద్వారా మన కార్యక్రమాలు మన నియోజకవర్గాన్ని చేయడం కూడా జరిగింది ఆ రకంగా ఆ పరిచయం ఉన్నటువంటి ఆ కుటుంబంతో మరి రాజశేఖర రెడ్డి యొక్క తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారితో కూడా నాకు చాలా చాలా పరిచయం చాలా పరిచయం చాలా ఆప్యాయంగా నాతో మాట్లాడతారు ఆయన ముఖ్యమంత్రి కాకముందు కూడా మరి ఆ పరిచయం మీద నా పేరు ఎప్పుడైతే వచ్చిందో ఆయన చాలా హ్యాపీగా సంతోషంగా నా పేరు నటించారు మన పది రోజులుగా తొమ్మిది ఎంబర్ చేసి ఆ రకంగా నర్శన్ అనే వ్యక్తి ఇన్ఛార్జ్గా పెట్టడం కోఆర్డినేటర్గా పెట్టడం సమాన్యకర్తగా పెట్టాలని నిర్ణయం తీసుకుని ఈరోజు నా పేరుని ప్రకటించారు అంటే అధికారికంగా మరి ప్రకటన చేశారు మరి రేపు జరిగే ఎన్నికల్లో మరి నాకే టిక్కెట్ ఇవ్వాలనేటువంటి అనేటువంటి నిర్ణయం ఇప్పటికే జరిగింది మూడు నెలల ముందుగానే కనుక మేము మనందరూ కూడా అభివృద్ధి ఇక్కడ ఇక్కడ సార్ ఒకటేయమే కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటేయని తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యపత్రారు ఆ విధంగా ఈరోజు నేను ఎమ్మెల్యేగా నేను ఎక్కితే ముఖ్యపత్ర అవుతారా ఆ రకంగా చేయాలంటే మరి నన్ను ఎమ్మెల్యే చేయండి నేను ఎమ్మెల్యేగా చేయమని రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలనేటువంటి ఏకైక లక్ష్యంతో అడుగుతా ఉన్నాను మరి నేను కూడా మీతో ఎంతో సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తిని ఆ ఓటు అడిగే అర్హత కూడా నాకుంది కనుక మిమ్మల్ని అందరినీ అర్థిస్తా ఉన్నాను ఎవరో ఎన్నెన్నో మాటలు చెప్తారో ఏం పట్టించుకోవద్దు అవన్నీ కూడా నెగ్గేటువంటి పార్టీలు కాదు అవి ఎలాగొచ్చినాయి అలాగే పోతాయి మీరు మాత్రం అటువంటి మాయలు పడదే పోతా ఉన్నారు మాకు పనిచేసే ప్రభుత్వం కావాలి కావాలి కాబట్టి మీ గ్రామస్తులందరూ కూడా మరి ఎంతమంది ఉన్నా సరే ఇంకా చాలా మంది మీ చుట్టాలు పక్క గ్రామాల్లో ఉంటారు మీ చుట్టాలు కానీ స్నేహితులు కానీ అనేక మంది ఉంటారు మీ గ్రామంలో కూడా చాలా మంది ఉంటారు రాను వారందరికీ కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమం చెప్పండి జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బలపరచమని మరొకసారి కోరుకుంటూ నేను ఇది మొట్టమొదటి మీటింగ్ ప్రసాద్ గారిని పెట్టాం నేను కోరేది ఒకటే మనందరం కూడా ఇప్పుడు వచ్చే ఇప్పుడు వచ్చే రెండు మూడు నెలల్లో మనకి ఎన్నికలు ఉంది మనం మంచి నాయకత్వాన్ని కోరుకోవాలి మనం కూడా ఎవరికి ఓటేయాలి ఏ నాయకుడికి ఓటేస్తా మనం మనకు అందుబాటులో ఉంటారు ఒక చిన్న ఇప్పుడు ఏ టైం ఫోన్ చేసినా మీకు ఎప్పుడు చూసి మీకు ఎప్పుడు కూడా ఆయన అందుబాటులో ఉంటారు ఒకవేళ ఆయన కొంచెం బిజీగా ఉన్నా నేను మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ అంతేకాకుండా ఈ కార్యక్రమానికి ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి మా ప్రసాద్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇప్పుడే కాదు ఇంకా ముందు కూడా ఈ గ్రామంలో ప్రసాద్ గారి నాయకత్వంలో మన అందరం కూడా ముందుకెళ్ళి మన ఒక ఊరికి అభివృద్ధి చేసుకునే మంచి మంచి కార్యక్రమాలు మనం చేసుకునే ప్రయత్నం చేద్దడానికి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున